ఈరోజు నేను మటన్ కర్రీ చేస్తున్నా చూడండి. దోసకాయ వేసి మటన్ కర్రీ తయారు చేస్తున్నా, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇదిగో ఇట్లా కొంచెం ఆయిల్ వేసుకొని ఒక నాలుగు పావుల ఆయిల్ వేసుకొని ఇట్లా ఉల్లిగడ్డ మగ్గించుకుంటున్నా. అట్లా ఉల్లిగడ్డ మగ్గిన తర్వాత మనం కొంచెం అల్లం వెల్లిగడ్డ వేసుకుందాం. చాలా బాగుంటుంది దోసకాయ వేసుకొని ఒకసారి ట్రై చేయండి. మీకు తెలిసి ఉంటే ఇంకో తెలియని వాళ్ళ కోసమని వీడియో చేస్తున్నా చూడండి. ఎవరికన్నా తెలియని వాళ్ళు ఉంటారు, కొత్తగా పెళ్ళైన వాళ్ళకు తెలియదు కదా పిల్లలకు, అందుకోసమని మటన్ ఇంకా కొంచెం పసుపు వేసుకుందాం. ఇట్లా పసుపు వేసుకొని మంచిగా మగ్గాలి, వాసన సూపర్ స్మెల్ వస్తుంది. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుందాం. మా పిల్లలు మధ్యలో మధ్యలో డిస్టర్బ్ చేస్తుర్రు, అందుకోసమని నేను మీకు తొందర తొందరగా చూస్తున్నా. చిన్న పిల్లల్లాగా నన్ను డిస్టర్బ్ చేస్తుంటారు
ఆ కరివేపాకు.
చూడండి. ఇలా కడిగి పెట్టుకున్న మటను వేసేసుకుందాం. గిన్నెలో పెట్టుకుంటే కొంచెం లేట్ అవుతుందని నేను కుక్కర్లో పెట్టుకుంటున్నా. మీరు గిన్నె గిన్నెలో కొంచెం టైం ఉంటే పెట్టుకోండి. నాకు కొంచెం చూడండి మూలుగా ఎట్లా వచ్చింది. మా బాబు కావాలని ఇట్లా వేయించుకొచ్చినాడు, ఒక్కటే వేసిరంట, దీనికోసమని కొట్లాడతారు. ఇంకా నాకు కావాలి, నాకు రెండు వచ్చినట్టుంది.
మటన్ ఎన్నిసార్లు కడగాలి?
మటనా నాలుగు సార్లు కడగాలి.
ఎక్కువ కడగొద్దా?
కడగవచ్చు, ఇష్టం ఓపిక. చూడండి
మరి నువ్వు రెండే సార్లు కడిగినావు.
ఇలా తీసుకొని కలుపుకోవాలి. కొంచెం పెద్ద
ఆడబెట్టుకున్నావా చికెను?
ఇలా మటన్ కలుపుకొని ఒక పది నిమిషాలు బాగా మగ్గిన తర్వాత మనం కారం వేసుకుందాం. సూపర్ టేస్ట్ ఉంటుంది. దోసకాయతో ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. పెద్ద పెద్ద ముక్కలే కోసుకోండి, ఇట్లా చిన్న చిన్న ముక్కలు అయితే అందులోనే కలిసిపోతాయి. పెద్ద ముక్కలు కోసుకొని ఇలా పక్కకి పెట్టుకొని, ఈ పండుగలు వస్తే ఒకటే పూట భోజనం అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మధ్యాహ్నం టైం అవుతుంది, ఉదయం టిఫిన్ చేద్దామంటే వీలు కాలేదు. ఈ పూజలు, ఇంకా ఈ వంటలు, ఈ పిల్లల అల్లరి, ఇంకొచ్చిన చుట్టాల అల్లరి, ఇవన్నీ కలిపి ఇంకా లేట్ అవుతుంది.
మన ఇంటికి చుట్టాలు ఏడొచ్చిర్రే?
వచ్చిర్రు కదా, ఎవరు వచ్చిర్రో
ఎవరు?
అవతల చూపెట్టుకో.
చూపిస్తలే,
చూపియాలా? చాలా వచ్చిర్రు.
మాట్లాడకు. చూడండి ఫ్రెండ్స్, ఇగో కారము కొంచెం మేము ఎక్కువనే కారం తింటాము, అందుకోసమని మటన్ కదా కారం ఎక్కువనే వేసేసిన. ఇలా తీసి కొంచెం ఒకసారి, ఇది మేము పట్టించిన కారం, కొనుక్కొచ్చిన కారం కాదు, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. మీకు వినే వీలుంటే ఇట్లా కారం కొనుక్కొచ్చుకోకండి ఫ్రెండ్స్, కొనుక్కొచ్చుకుంటే టేస్ట్ అంత బాగుండదు. మనం ఇంట్లోనే మిరపకాయలు తెచ్చి పట్టించుకొని చేసుకుంటే టేస్ట్ సూపర్ ఉంటుంది. ఇక ఇలా వేసి దోసకాయలు కట్ చేసిన కదా, ఇవి వేసుకుందాం. వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని ఇట్లా సరిపడినంత ఎన్ని కావాలో వాటర్ చూసుకొని వేసుకుందాం. వేసుకొని ఒకసారి కలుపుకొని మనం మూత పెట్టేసి ఒక నాలుగు విజిల్ పెట్టుకుందాం. నాలుగు విజిల్ పెట్టుకొని కొంచెం ఉప్పు ఇప్పుడే వేసుకుందాం, సరిపడంత ఉప్పు. ఉప్పు వేసుకొని చూడండి ఫ్రెండ్స్, ఇట్లా దొడ్డు ఉప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఈ సన్న ఉప్పులో బాగుండదు, అంత టేస్ట్ బాగోదు. అందుకోసమని మేము ఎప్పుడు దొడ్డుప్పే వాడతాం. ఇగో ఇలా పెట్టి మనం కుక్కర్ మూత పెట్టి ఒక నాలుగు విజిల్ పెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక నాలుగు విజిల్లు వచ్చింది. మూత తీసి చూసుకుందాం ఉడికిందో లేదని. పక్కకు పెట్టేసి, వావ్ సూపర్ ఉంది చూడండి. ఒక ముక్క పట్టుకొని చూద్దాం మనం ఉడి ఉడికిందా లేదా మనం తెలుసుకోవడానికి. ఇంకా ఉడికింది ఫ్రెండ్స్. ఇలా ఉన్నప్పుడు మనం కొంచెం రెండు స్పూన్ల ధనియాల పొడి వేసుకుందాం. అట్లే కొంచెం గరం మసాలా, ఇది చాలా ఘాటు ఉంటుంది కాబట్టి కొంచెం వేసుకుందాం ఫ్రెండ్స్. అలాగే కడుక్కొని పెట్టుకున్న కొత్తిమీర వేసి మళ్ళీ ఒకసారి మొత్తం మిక్స్ చేసేసి మన రెండు నిమిషాలు మనం ఉప్పు కారం సరిపోయిందో చూసి, ఉప్పు సరిపోకపోతే మళ్ళీ వేసుకొని మళ్ళీ ఒకసారి స్టవ్ ముట్టించి చూడండి. ఇట్లా ధనియాల పొడి, ఇవి గరం మసాలా మొత్తం మళ్ళీ కూరకు పట్టాలి కాబట్టి ఇట్లా వేసి ఒక రెండు నిమిషాలు వదిలేసేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఒక స్పూను కొబ్బరి పొడి వేసుకుందాం. కొబ్బరి పొడి వేసుకొని ఇంక అన్నీ అయిపోయినాయి కదా, ఇంకా దించేసుకుందాం. చూడండి, ఇట్లా మూలగ బొక్క కోసం పిల్లలు బాగా కొట్లాడతారు ఇద్దరు. రెండు వచ్చినాయిలే, ఇంకా ఏమి ఇబ్బంది ఉండదు. చూడండి, రెండు ములగ బొక్కలు వచ్చినాయి. ఇంకా చెరొకటి వేస్తే వాళ్ళు కాము ఊరుకుంటారు. పెద్దమ్మ చికెన్ తింటుంది కాబట్టి ఇంకా ఆమెతోటి ప్రాబ్లం లేదు, మటన్ జోలికి రాదామ. చూడండి, ఇట్లా చేసుకొని సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు గిన్నె ఇట్లా దోసకాయ వేసుకొని ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. స్టవ్ కట్ చేసి ఇలా మూత పెట్టేసుకొని మనం దించేసుకోవడమే. చూడండి, టేస్ట్ బాగుంటుంది. మీ గిన్నె నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Please friends.